ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని వడ్లగూడెం అనే గ్రామంలో కొలువైన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆలయం దగ్గర ఉన్నాము. ఈ యొక్క శివుడు ఈ రాతిలో ఉన్న హోల్ నుండి ఇక్కడ ఏర్పడింది అనేది ఇక్కడ స్థల పురాణము. సుమారు ఒక 100 సంవత్సరాల క్రితం ఒక అజ్ఞాత భక్తునికి స్వామివారు కలలో కనిపించి, నేను ఒక చోటు దగ్గర ఉన్నాను, నన్ను వెతికి నాకు ఆశ్రయం కల్పించండి అని ఆ యొక్క అజ్ఞాత భక్తునికి కలలో చెప్పడం జరిగింది. ఆ భక్తుడు గ్రామ పెద్దలను కలిసి వారం రోజుల పాటు వెతికితే ఈ యొక్క శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారు దర్శనం ఇవ్వడం జరిగింది. స్వామివారిని ఈ యొక్క రాతిలో నుండి వెలికి తీసి చిన్న నాలుగు గోడల మధ్యలో స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ స్వామివారి కింద ప్రవహించే జలం ఏదైతే ఉందో అది సాక్షాత్తు కాశీ జలం అని ఇక్కడ అంటారు. అదే విధంగా ఇక్కడ కొలువైనటువంటి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారు దినదినంగా కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటాడు అనేది ఇక్కడ స్థల పురాణము. అదే విధంగా ఈ గుడికి ప్రక్కనే వనదేవత అనే దేవాలయం కూడా ఉంటుంది. ఇక్కడ మహిళలందరూ ఈ యొక్క దేవతను పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అనేది ఇక్కడి మహిళల నమ్మకం. ఈ రోజు ముఖ్యంగా ఇక్కడ కొలువైన అమ్మవారికి ఈరోజు పట్టు వస్త్రాలు అంటే సారే సమర్పిస్తున్నారు మహిళలు ఇక్కడ.